ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ఘననామము పేరిట నా హృదయపూర్వక వందనాలు. ఆశ్చర్యకరుడైన దేవుడు మరలా ఈ ఉదయకాలం మనలను ఈ రీతిగా ప్రేమించి తన మాటలు వినుటకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి దేవునికి మహిమ. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడవైన మా తండ్రి, సర్వాధికారి, మీ పరిశుద్ధ నామమునకు మహిమ. ఈ ఉదయకాలం మీ సన్నిధానములో మేమందరము చేరి మిమ్మను స్తుతించుటకును మీ మాటలు వినుటకును మీరు మాకిచ్చిన అద్భుతమైన కృపను బట్టి స్తోత్రములు. ఎంతైనా నమ్మదగిన దేవుడవు, మా స్తుతులకు పాత్రుడవు, ఆరాధనకు యోగ్యుడవు. ఈ ఉదయకాలం మీ మాటల ద్వారా మమ్మల్ని మరి ఒకసారి ధైర్యపరచి ఆశీర్వదించి కృపలో దాచమని, ఈ మాసమంతయు రెక్కల చాటున భద్రపరచి మీ ద్వారా మేము అనేక మేలులు పొందుకొని జీవించుటకు సహాయము చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క సన్నిధి సమాధానము మీకు మెండుగా కలుగునుగాక. ఆశ్చర్యకరుడు తన సురక్షితమైన రెక్కల నీడలో మనలను సరిగ్గా 10 మాసములు దాచి కాచి కాపాడి తన మహోన్నతమైన అద్భుతమైన దీవెనను మనకు దయచేశారు. ఇంచుమించు 305 దినాలు మనం తన రెక్కల నీడలో ఈ దినమునకు దాచబడి ఉన్నాం. సర్వాధికారి అయిన దేవుడు కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద దాచినట్లు మనలను ఆయన ఆరోగ్యకరమైన రెక్కల నీడలో దాచి ఎన్నో అద్భుతమైన ఆశ్చర్యకరమైన సంగతులను మనకు కనపరచుచు అక్టోబర్ మాసము వరకు దైవ సన్నిధానములో మనలను బలపరిచిన దేవునికి స్తోత్ర ఘనత మహిమ ప్రభావము కలుగునుగాక.
11వ మాసమైన నవంబర్ మాసం ప్రారంభించబడినది. ఇలా కాలములు సమయములను దేవుడు ఆయన ఆధీనములో ఉంచుకొని మనకు ఏ ఏ సమయాలలో ఏ మేలు చేయాలో వాటిని మనకు చేస్తూ చేయి పట్టి మన వెన్ను తట్టి ధైర్యపరచుచు దుర్దినములలో మనలను నడిపిస్తున్నారు. పౌలన్నారు కదా, దినములు చెడ్డవి అని. నిజమే, దినములు చెడ్డవి. ఈ చెడ్డ దినములలో దేవుని యొక్క మహత్తరమైన శక్తి మనలను కమ్ముచు మన కొరకు ఆయన సిద్ధపరిచిన మేలు, దాచి ఉంచిన మేలు అనుదినము మనకిస్తున్న మన పరమ తండ్రి ఎంత ప్రేమ కలిగిన వాడు. తండ్రి తన కుమారుని ఎడల జాలిపడునట్లు ఆయన మన ఎడల జాలి చూపుచున్న దేవుడు. నా ప్రియమైన సహోదరులారా, నూతన మాసం ప్రారంభించబడింది. నూతన దీవెనలు మీకు కలుగునుగాక. 11వ మాసం నవంబర్ మాసం యొక్క శుభాభి వందనాలు మీకు నేను మరొకసారి తెలియచేస్తున్నాను. ఈ దినం ఒక అద్భుతమైన మాట నేను మీకు జ్ఞాపకం చేయాలి అని ఆశిస్తున్నాను. ఓ వాగ్దానపూర్వకమైన మాట ఈ ఉదయకాలం మీకు జ్ఞాపకం చేస్తాను. ఆదికాండం 12వ అధ్యాయం 2వ వాక్య భాగములో దేవుడు అబ్రహామునకు కొన్ని వాగ్దాన వచనములను తెలియచేశారు. చదువుదాం ఆ మాట. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదకరముగా నుందువు, నిన్ను ఆశీర్వదించిన వారిని ఆశీర్వదించెదను. సర్వశక్తి కలిగిన దేవుడు మన మూల పితరుడైన అబ్రహాం విశ్వాసులకు తండ్రి అని పిలువబడిన ఆయనను వాగ్దానపూర్వకమైన వాక్కులతో బలపరుస్తున్నాడు దేవుడు.
చాలా ఆశ్చర్యకరమైన సంగతి ఏమిటిది? నిన్ను గొప్ప జనముగా చేస్తా, నిన్ను ఆశీర్వదిస్తా, నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు. నిన్నెవరైతే ఆశీర్వదిస్తారో వారు కూడా ఆశీర్వదించబడతారు అని. గమనించండి, దేవుడు ఎందుకో ఈ నూతన మాసము ఆరంభపు ఉదయకాలం మీ ఎడల ఆయనకున్న ఉద్దేశాన్ని, మీ ఎడల ఆయనకున్న తలంపుని తెలియచేస్తున్నాడు. నిన్ను ఆశీర్వదించుటకు ఆయన ఇష్టపడుతున్నాడు. నిన్ను గొప్ప జనముగా చేసి దీవెనకరమైన వ్యక్తిగా ఉండుటకు ఆయన నీ ఎడల హృదయ వాంఛను కలిగి ఉన్నాడు. మరి ఆ ఆశీర్వాదాన్ని అనుభవించుటకును, నీ ద్వారా అనేకులు ఆశీర్వదించబడుటకును నీవు సంసిద్ధునిగానే ఉన్నావా? దేవుడు మనలను ఆశీర్వదించువాడు. భౌతికంగాను, ఆధ్యాత్మికంగాను, సామాజికంగాను, సంఘపరముగాను, భౌగోళికంగాను, వ్యక్తిగతంగా కూడా మనలను ఆశీర్వదించి సమపాళ్లలో తన యొక్క ఆశీర్వాదాన్ని ఎక్కడ తక్కువ కాకుండా చేసి మనలను గొప్ప చేసే దేవుడైన ఈ ఉదయకాలమే ఈ వాగ్దానపూర్వకమైన మాటను మీకు ప్రభు జ్ఞాపకం చేస్తున్నారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన ప్రతి వాగ్దానపూర్వకమైన మాట అవును, ఆమేన్ అన్నట్లుగా ఉన్నవి యేసుక్రీస్తునందు. వాటిని స్వతంత్రించుకోవాలి మనం. ఓ పర్యాయం సొలొమోను ప్రార్థన చేస్తూ ఏమంటారంటే, సర్వాధికారి, నీవు స్తోత్రార్హుడవు. నా తండ్రి అయిన దావీదు ఎడల మీరు చేసిన వాగ్దానమును నెరవేర్చావు అని ప్రార్థన చేస్తాడు. వాస్తవమే కదా, మన పితరులకు మాట ఇచ్చి మాట నెరవేర్చిన దేవుడు. ఆయన చెప్పినది చెప్పినట్లే చేయు శక్తి కలిగిన దేవుడు ఆయన. అయితే మనం వాక్యాన్ని చాలా అద్భుతంగా గ్రహించగలిగిన గ్రహింపు శక్తి మనకు రావాలి. అబ్రహామును గొప్ప చేస్తానని, అబ్రహామును ఆశీర్వదిస్తానని, అబ్రహాము ద్వారా అనేకులు దీవించబడతారని, అబ్రహాము ద్వారా సంతతి విస్తరించబడుతుందని వాగ్దానము చేసిన దేవుడు అబ్రహామును పిలిచి దేవుని వాగ్దానములను, స్వాస్థ్యములను, ఆశీర్వాదములను అనుగ్రహించుటకు ముందుగా అబ్రహాము జీవితంలో ఆయన ఏం చేశారు అనేది మన జ్ఞాపకాల్లోనికి రావాలి ఈరోజు. అవునండి, అది మనం ఎరిగి ఉండాలి. అది గ్రహించకపోతే ఆ వాగ్దానములను మనము స్వతంత్రించుకోలేము. మనకు తెలిసి ఉండాలి అది. 12వ అధ్యాయం 2వ వాక్యం ఆదికాండములో మనం చదివాం కదా, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదకరముగా ఉంటావు, నిన్ను ఆశీర్వదించు వారు కూడా ఆశీర్వదించ. అబ్బా, ఎన్ని విషయాలు, ఎన్ని విషయాలండి. గొప్ప చేయబడటం, ఆశీర్వదించబడటం, ఆశీర్వదించిన వారు ఆశీర్వదించబడటం, గొప్పగా నీవు నీ పేరు అధికంగా చేయబడటం. అబ్రహాము హృదయం పరవశముతో పరవళ్ళు తొక్కి ఉంటుంది ఈ మాట వినగానే. ఓ అబ్రహామే కాదు, నీవు నేను కూడా దేవుడు సాక్షాత్కరించి మన ఎదుట నిలబడి, ఇదిగో నిన్ను ఆశీర్వదిస్తున్నాను, నీ నామమును గొప్ప చేస్తున్నాను, నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నీ వల్ల అనేకులు దీవించబడతారు, నిన్ను దీవించువారు దీవించబడతారంటే మనం పరవశించి పరవళ్ళు త్రొక్కి ప్రభు సన్నిధిలో గంతులు వేసి ఆనంద డోలికలలో తేలి ఆడి ప్రభుని ఘనపరచుచాం. ఎందుకంటే ఆశీర్వాదం, ఆ వాగ్దానం చేస్తున్న వ్యక్తి అంత శక్తిమంతుడు, సామర్థ్యత కలిగిన వాడు. బట్ ముందుగా ఏం జరిగింది?
ఆలోచన చేయాలి. అది తెలిస్తే ఆశీర్వాదపు మూలం నీ జీవితంలో స్థిరపడి ఉంటుంది, స్థిరపడి ఉంటుంది. ఈ వాక్యం చదవగానే హృదయమంతా సంతోషముతో నింపబడవచ్చు మనకి, కాదనను. కానీ ప్రతి వ్యక్తి ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకొనుటకు, ఆయన స్వాస్థ్యమును, ఆయన ఆశీర్వాదమును పొందుకోవటానికి ముందుగా ఏం జరిగిందో మనం చూడాలి. ఇప్పుడు మొదటి వాక్యాన్ని చదువుతాను. ఆదికాండం 12:1 చదువుతున్నాను. దేవుడు చెప్తున్నాడు, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళు. అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేసి నీవు ఆశీర్వాదకరముగా ఉండి నిన్ను ఆశీర్వదించిన వారిని ఆశీర్వదించుటకు నేను నీకు తోడుగా వస్తాను. ఎంత అద్భుతమైన ప్రక్రియ! లేఖనాలు ఇలాగున మనం గ్రహించాలి. ఆ మొదటి వాక్యములో ఏం చేస్తున్నాడంటే, తన దేశము నుండి, తన బంధువుల యొద్ద నుండి, తన తండ్రి ఇంటి నుండి అబ్రహాముని వేరు చేస్తున్నాడు, ప్రత్యేకపరుస్తున్నాడు దేవుడు. ప్రత్యేకపరచబడకపోతే వాగ్దానము స్వతంత్రించబడదు, స్వతంత్రించబడదు. కల్దీల ఊరా అను పట్టణంలో నివసిస్తున్నారు అబ్రహాము సంతతి. వాళ్ళ నాన్నగారు తెరహు అనే వ్యక్తి. అబ్రహాముకి ఇంకొక ఇద్దరు సహోదరులు ఉన్నారు. వారిలో ఒకరి పేరు నాహోరు, మరొకరి పేరు హారాను. ఈ హారానుకి ఒక కుమారుడు లోతు పుట్టిన తరువాత కల్దీయుల దేశంలో తన తండ్రి కంటే ముందుగానే చనిపోయాడు ఆయన. ఎందుకు చనిపోయాడు అనే చరిత్ర మనం చదవము, కానీ చనిపోయాడు. ఇంకొక సోదరుడు ఉన్నాడు, నాహోరు. అతడు అబ్రహాము వాళ్ళ నాన్నగారు జీవనానికి ఒక వృత్తిని చేసుకొనుచు ఆ వృత్తినే వారు నమ్మి అక్కడ జీవిస్తున్నారు.
ఆ భయానకరమైన ప్రాంతములో నుండి, మేబీ ఆశీర్వాదము లేని ప్రాంతం, మరొక భాషలో మరొక మాటలో చెప్పాలంటే శపించబడిన ప్రాంతం, విగ్రహ సంబంధమైన ఆచారపు ముసుగులో ఆధ్యాత్మికత తెలియకుండా జీవించుచున్న నామకార్థ జీవితములో నుండి దేవుడు అబ్రహాముని ప్రత్యేకపరిచి వేరుపరచి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. కారణం, మన దేవుడు ప్రత్యేకించబడినవాడు, పరిశుద్ధుడు గనుక, పరిశుద్ధుడు గనుక. ఈ రోజున నీ వ్యక్తిగత జీవితంలో కూడా నీవు గనుక ఆశీర్వదించబడాలి అనంటే, నీవు గొప్ప చేయబడాలి అని కనుక అనుకుంటే, నీ నామము గొప్ప చేయబడాలి అని అనుకుంటే, నీ వలన 10 మంది దీవెనకరముగా ఉండాలి అని అనుకుంటే, నీవు కూడా లోకము నుండి ప్రత్యేకించబడాలి, ప్రత్యేకించబడాలి. ఇది చాలా అవసరం. వేరుపరచబడాలి, వేరుపరచబడాలి. లోకము నీవు మమేకమైపోతే వాగ్దానం నీవు స్వతంత్రించుకోలేవు. ఒక చిన్న నానుడి సామెత తెలుగులో ఉంది కదా, అదేమిటంటే, ఊరువారు మనము పాలు నీళ్లు కలిసిపోయినట్లు కలిసిపోవాలంటారు పాతకాలపు పెద్దలు. పాలు నీళ్లు కలిసిపోయినట్లు మనం కలిసి మెలిసి ఉండాలి అని అంటుంటారు. అదెప్పుడు? నీకు ప్రభు యొక్క ఆధిక్యత, ప్రభు యొక్క పరిశుద్ధత, ప్రభు యొక్క సార్వభౌమత్వము, ప్రభు యొక్క కృప తెలియనప్పుడు నీవు అలా జీవించావు. కానీ ప్రభు ఎవరో తెలిసిన తరువాత, నీవు ప్రభువులో ఎవరివో తెలిసిన తరువాత నీవు అలా మమేకమై ఉంటే ఆశీర్వాదానికి నీవు పాత్రుడవు కాలేవు. యోచించాలి మనం దేవుని వాక్యాన్ని ఈ రోజున.
గ్రహించాలి. ఆయన ఆశీర్వాదం ఇస్తానన్నాడు కదా, ఆయన వాగ్దానం చేస్తున్నాడు కదా, మరి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలి అంటే నా ఉనికి ప్రభు సన్నిధానములో ఎలాగుండాలి? ఈ గ్రహింపు మనకు రాకపోతే మనం దీవించబడలేము, మనం ఆశీర్వదించబడలేం. ప్రభు యొక్క వాగ్దానములను, స్వాస్థ్యములను మనము పొందుకొనలేము. వేరుపరుస్తున్నాడు. నువ్వు లే, నువ్వు లే. ఈ నవంబర్ మాసం దేవుని సంకల్పం నిన్ను నీ కుటుంబాన్ని గొప్ప చేయుట. దేవుని యొక్క తలంపు నీతో 10 మంది దీవెనకరముగా ఉండుట. ఇది గ్రహించాలి. నీవు లేవాలి, లేవాలి. శపితమైన స్థలము నుండి లేవాలి. పాపముతో పెనవేసుకున్న జీవితము నుండి లేవాలి. అనేక విధములైన శాపగ్రస్తమైన క్రియల నుంచి లేచి నిన్ను నీవు ప్రత్యేకపరచుకోవాలి, పరిశుద్ధపరచుకోవాలి. అప్పుడు నీవు ఆశీర్వాదకరముగా ఉంటావు. లోకము పలు రకమైన వ్యసనములతో నింపబడి ఉన్న మురికి కోపం, మురికి కోపం, దానిలో నుండి నువ్వు ప్రత్యేకించుకోవాలి. అప్పుడే అబ్రహాము వలె గొప్ప చేయబడతావు. ఈ రోజున చూడండి, ప్రపంచపు నలుదిక్కుల అబ్రహాము సంతతి విస్తరించబడుటకు గల కారణం ఏంటంటే, ఆ కల్దీయులు అని చెప్పబడుతున్న వారి ఆచార వ్యవహార పద్ధతులలో నుండొచ్చి ఆ శపించబడిన దానిని దాటి వచ్చి దేవునికి సాక్షార్థముగా దేవునిని వెంబడించి నడుస్తున్నాడు అబ్రహాం. జనములకు తండ్రి అయ్యాడు, విశ్వాసులకు తండ్రి అయ్యాడు. ఆశ్చర్యకరమైన తన కృపను అనుభవిస్తున్నాడు అబ్రహాం. ఓ పర్యాయం ఓ వనం దగ్గర నిలబడి ఇలా అనుకుంటాడు, ఇంత ఐశ్వర్యం, ఇంత సంపద, నాకు దేవుడిచ్చాడు కదా అని. నిజమే కదా? వాళ్ళ ఆశీర్వాదం కలసి నివసించలేనంతగా ఊహకు మించి ఆశీర్వాదం కలిగింది వారికి. కేవలం దేవుని మాటను విని ఆ పట్టణమును, ఆ జనమును, ఆ బంధువర్గాన్ని, ఆచార వ్యవహార పద్ధతులను విడిచి వచ్చినందున గొప్ప దీవెన, గొప్ప దీవెన. ఈ రోజున మనం కూడా వేరుపరచబడాలి. ఎందుకు అనంటే ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం 6వ వాక్యాన్ని గనుక మీరు క్షుణ్ణంగా పరిశీలన చేస్తే ఈ విధంగా వ్రాయబడి ఉంది. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. మరలా నోట్ చేయండి ఈ మాట. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. నీవు నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. ఆయన తలంపులలో నిన్ను ఎలాగెంచుతున్నాడో తెలుసా? ప్రపంచ దేశమందు ఎన్నో భాషలు, ఎన్నో జాతులు, ఎన్నో వర్గాలు, ఎన్నో ప్రజానికాలు ఉన్నారు. కానీ వారందరికన్నా నిన్ను ఎక్కువగా ఎంచాడు ఆయన, ఎక్కువగా ఎంచాడు. ఎంత ఆశ్చర్యం, ఎంత ప్రేమ మన ఎడల. అందరికంటే ఎక్కువగా ఎంచి తన కొరకు నిన్ను స్వకీయ సాంపాద్యముగా చేసుకున్నాడు. ఆనాటి ఇశ్రాయేలీలు ప్రభుకి ప్రతిష్ఠిత జనం. నేటి మనము ఆయనకు పరిశుద్ధ జనం. అందుకని మనము లోకములో నుండి వేరైపోవాలి, వేరైపోవాలి.
అప్పుడే ఆశీర్వాదం. ఇక్కడ విగ్రహములతోనూ ఆచారములతోనూ వ్యవహారములతోనూ పద్ధతులతోనూ అంటుకట్టబడకుండా వారిని ప్రేమించి వారిని ఏర్పరచుకొని వారిని ప్రత్యేక జనముగా చేసి పరిశుద్ధ జనముగా చేసి ప్రతిష్ఠిత జనముగా చేసి వారిని ఆశీర్వదించుటకు వారి కొరకు పరమండలము నుండి దిగివచ్చిన దేవుడు నూతన నిబంధన జనమైన మనలను కూడా పరిశుద్ధ జనముగా మారుస్తూ ఏమంటున్నారంటే, వారిలో నుండి మీరు బయలు వెడలి ప్రత్యేకంగా ఉండుడి. ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి ప్రార్థనలు. ప్రేమగల తండ్రి, జీవాధిపతి, ఈ ఉదయ కృపా వార్త అనే ఆధ్యాత్మిక కార్యక్రమము ద్వారా ఈ నవంబర్ మాసం మొదటి దినం మీరు మమ్మను గొప్ప చేయుటకు, ఆశీర్వదించుటకు తలంచిన దేవునిగా ప్రత్యక్షమై మేము వేరుపరచబడి ప్రత్యేకించుకున్నప్పుడు మీ దీవెన మేము పొందుతామని, మీ ఆశీర్వాదం, మీ వాగ్దానం స్వతంత్రించుకుంటామని లేఖనము ద్వారా మాకు సెలవిచ్చినందుకు స్తోత్రములు. ఈ మాటలు వినని బిడలందరూ ఆశీర్వదించబడుదురుగాక. వారు ఆశీర్వాదానికి వారసులుగానే పిలువబడ్డారు. అబ్రహాం కూడా పిలువబడ్డాడు. కానీ పిలిచే ముందు కొన్నిటిని పరిత్యజించినట్లు మేము కూడా కొన్నిటిని విడిచి మిమ్మల్ని హత్తుకొని మీకు పరిశుద్ధ జనముగా ఉండుటకు సహాయం చేయమని, నీ దాసుడైన నన్ను బలపరచి ఈ ఉదయ సందేశాన్ని మీరు ఇచ్చినందుకు స్తుతిస్తూ ఘనతయు మహిమయు ప్రభావమును మీకు ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవదేవుని యొక్క శాశ్వతమైన ప్రేమ, మన ప్రభువును పునరుద్ధానుడైన యేసు క్రీస్తు యొక్క ఎడబాయని కృప, నిత్యాదరణకర్త అయిన పరిశుద్ధాత్మదేవుని ఆదరణ మనకును సకల పరిశుద్ధులకు ఈ మాసమంతయు సదా తోడయుండి వాగ్దానపు ఆశీర్వాదాలతో మేలులతో మనల్ని నడిపించునుగాక. ఆమేన్.